ఏ బాధ? రోగం బాధ ఇది. పన్నెండు సంవత్సరాల నుంచి పట్టి పీడిస్తున్న రోగం బాధ ఇది. ఎక్కడెక్కడికో తిరిగినా, ఎవరి దగ్గరికి తిరిగినా, వైద్యులకి పెట్టినా, ఉన్నదంతా పెట్టినా, ఆస్తులు అమ్మినా ఏ నయం కానే రోగం ఏం చేసిందో తెలుసా? తనని, తనకి కలిగిన సమస్తాన్ని తన వశము చేసేసుకుంది. ఆమేన్, హల్లెలూయా. రోగానికి ఒక శక్తి ఉంది. ఆ రోగం పేరట సాతానుడు ఏం చేస్తున్నాడో తెలుసా? నీకు నీకు కలిగిన సమస్తాన్ని నష్టపరిచేస్తూ ఉన్నాడు, నష్టపరిచేస్తూ ఉన్నాడు. బాధ ఉందండి. నెలంతా కష్టపడి పనిచేస్తే మనకు వచ్చేది పదిహేను వేల శాలరీ. నెలలో రెండు సార్లు మూడు సార్లు స్కానింగ్లు, ఎక్స్రేలు, జెరాక్స్లు అంటే వచ్చిన పదిహేను వేలు దానికే పోతే నువ్వు నష్టపడుతున్నావా, దీవించబడుతున్నావా? మరి రోగం నిన్నేం చేస్తుంది? రోగం అనే వశములోకి నిన్ను తీసుకుని వెళ్ళి నష్టపరిచేస్తూ ఉంది. హల్లెలూయా, హల్లెలూయా. చక్కెర వేసుకోమంటే షుగర్ అంటివి, ఉప్పు వేసుకోమంటే బీపీ అంటివి, చల్లగా ఏదైనా ఇస్తే ఆయాసం అంటివి, వంకాయ పెడితే సొరకాయ పెడితే జలుబు అంటివి. ఇంక ఏంది నువ్వు తినేది? అర్థమవుతుందండి? రోగానికి ఉన్న బలం ఉందే చూసారా? మామూలు బలం కాదు అది. పట్టుకుంటే కొన్ని సంవత్సరాలు విడిచిపెట్టనే విడిచిపెట్టదు అది. గీరతా ఉంటే గీరుకుంటూనే ఉండాలి సంవత్సరాల తరబడి. రోగానికి అంత బలం ఉంది, రోగ బలం అది. అది నిన్ను వశం చేసేసుకుంది. ఎక్కడ పోయినా, ఎక్కడ చూపించినా స్కానింగ్లు, జెరాక్స్లు, ఎక్స్రేలు తీస్తూనే ఉన్నారు, కానీ రోగం మాత్రము తగ్గనే తగ్గటంలే. ఈ ఫ్యాన్ ఆపే. రోగం మాత్రం తగ్గనే తగ్గడంలే. చూసింది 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 ఆ మహాతల్లి ప్రభువు కాడికి వెళ్తే ఏమైనా మేలు జరుగుతుందని విశ్వసించింది. చూస్తే పెద్ద గుంపు ఉంది, కనీసం చెంగైనా ముట్టితే ఏదన్నా స్వస్థత కలగతాదేమో అన్న ఒకే ఒక్క విశ్వాసంతో అన్ని మంది జనాంగం మధ్యలో వెళ్ళి చెంగు ముట్టింది. ఆ రక్తస్రావము నిలిచిపోయింది. గట్టిగా చప్పట్లు కొట్టి కొట్టో, విడుదల రాబోతుంది. రోగము కలిగిన వారి వశములో నుండి నా ప్రభు విమోచింపబోతున్నాడు. ఆమేన్, హల్లెలూయా. ఏ రోగంతో నువ్వు బాధపడుతున్నావో, చెవి నొప్పి కావచ్చు నాన్న, గుండె నొప్పి కావచ్చు, మోకాల నొప్పులు కావచ్చు, అరికాల నొప్పులు కావచ్చు, ఏ రోగం నిన్ను బాధిస్తుందో, వేధిస్తుందో, రోగమా నీ వశములో నేను ఉండడానికి వీలు లేనే లేదు. పోయేసున్నాము.